హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ వచ్చేసి నాకు మా చిన్నోనికి టాస్క్ అనమాట, ఆరెంజ్ పీల్ ఆయిల్లో ప్రెస్ చేయడము. అయితే ఎవరు గెలుస్తామనేది ఈ వ్లాగు. వాడు ట్రై చేస్తుండే ఇందాకటి నుంచి, వాడి వల్ల అవతలే. ఇగో మా పెద్దోడైతే ఇగో వీడైతే టీవీలో నిమగ్నం అయ్యిండు. ఇక వీడైతే చాలాసార్లు నా మీద ట్రై చేస్తుండు, ఎక్స్పెరిమెంట్ చేస్తుండు, వాడైతే గెలవట్లేదు. ఎవరు గెలుస్తాం అనేది చూద్దాము. వాడైతే అప్పటి నుంచి సిన్సియర్గా ఎంతసేపటి నుంచో ట్రై చేస్తుండు, but is losing. I am the winner. ఇగో ఇదే అండి, అప్పటి నుంచి మా సండే ఫండే ఇంట్లో ఉంటారు ఇద్దరు. సండే హాలిడే వస్తే ఇంట్లో ఉంటారు, పీక్క తింటారు. ఇగో ఇదే అండి, చూడండి, ఇగో ఇట్లా చేస్తున్నాడు మా చిన్నోడు. ఇంట్లో మీరు కూడా ఇలానే చేస్తారా? మీ పిల్లలు కూడా ఇట్లానే చేస్తారా? ఇగో మా చిన్నోడు అయితే నాటికి బ్రాండ్ అంబాసిడర్. ఎట్లా అంటే వీడిని సెకండ్ బ్రహ్మానందం అనొచ్చు, అట్లా ఉంటుంది వాని కామెడీ కానీ అన్నీ కానీ. ఇంకా ఈడైతే చెప్పొద్దు, ఇగో ఇలా ఉంటుంది మంది. మా పెద్దోంది అట్లుంటుంది. హాలిడే వచ్చిందంటే నన్ను పీక తినడమే.